ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పిల్లరా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహిస్తున్న వాగ్దానాలు మనల్ని ఆధ్యాత్మికంగా బలపరచడానికి, ప్రోత్సాహపరచడానికి, నిరాశ నిస్పృహలు, ఏ దిక్కు తోచని స్థితిలో, కష్టంలో, దుఃఖంలో, వేదనలో, కన్నీటిలో ఏది పాలుపోక ఉన్నప్పుడు దేవుడు ఇదిగో నేనున్నానంటూ నిన్ను ధైర్యపరుస్తున్నటువంటి వాగ్దానాల కార్యక్రమం, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సాహపరిచి ముందుకు తీసుకెళ్లాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈరోజు ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకొని ఆయన నిజమైనటువంటి దేవుడుగా నీకోసం ప్రాణం పెట్టి భూగర్భంలో పాతిపెట్టబడి మూడో దినమున మృత్యుంజయుడై లేచి పరలోకంలోకి వెళ్ళి మరలా నీకోసము మన కోసము తిరిగి రాబోతున్న దేవుని యందు విశ్వసించినట్లయితే ఆయన కృప తోడుగా ఉండి నిన్ను అన్ని విషయంలో మరి తోడుగా ఉండి అపాయంలో, కీడులో, దుఃఖంలో నీకు ఒక్కొక్కసారి ఆలోచన చేసే శక్తి కూడా ఉండకపోవచ్చండి. ఆయన ఆలోచనకర్త అని ఆయనకు పేరు. నీకు ఆలోచన ఇచ్చి అన్ని విధాలా నడిపించే దేవుడుగా ఉన్నాడని ప్రభునామములో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేక ఉండును. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేక ఉండును. అది మనుషుల రూపంలో అపవాది నీ మీదికి అనేక రకాల దాడులు చేస్తున్నాడేమో. నువ్వు ఒక వ్యాపారం ప్రారంభిస్తే ఆ వ్యాపారంలో నీకు అన్ని విధాల నష్టం జరుగుతుందేమో. ఒక పంట ఏర్పాటు చేస్తే ఆ పంట కూడా చేతికి రాని స్థితిలో ఉన్నదేమో. అయితే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి నీ బ్రతుకులో నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు నీ ఎదుట నిలవజాలడు. ఇస్సాకు ఎండిన భూమిలో విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలం వచ్చిందండి. ఎందుకంటే దేవుని యందు ఆసక్తి కలిగి దేవుణ్ణి వెంబడించాడు, దేవుణ్ణి ధ్యానిస్తూ ఉన్నాడు. తండ్రి ఏ విధంగా అయితే దైవభక్తి చేశాడో అదే విధంగా ఇస్సాకు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి ఏ మనుషుడు ఆయన ఎదుట నిలవలేకపోయాడు. ఫిలిష్తీయులు వచ్చారు, అయ్యా నీవు ఆశీర్వదింపబడటం అసలు ఎంత ఉన్నతంగా ఉన్నదో, నీ ఎదుట మేము నిలవలేకపోతున్నామని ఇస్సాకుతో చెప్పినప్పుడు ఈ ప్రదేశం నువ్వు విడిచి వెళ్ళు అని అన్నారు. అంటే దేవుడు యందు విశ్వాసం ఉంచి ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఎలా దీవిస్తారంటే ఏ మనుషుడు దేవుని యందు నిలిచిన బిడ్డల ఎడల నిలువలేరు. ఇది గొప్ప వాగ్దానం అండి. ఆత్మపూర్వకంగా రిసీవ్ చేసుకొని ప్రార్థనాపూర్వకంగా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, పాదములకి వేలాది వందనాలు. నీ యందు విశ్వాసం ఉంచి నీ యందు నాయన నమ్మిక ఉంచినటువంటి బిడ్డల ఎదుట ఏ మనుషుడు నిలువచాలదని నీవిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. అన్ని విధాల మమ్మల్ని ఆశీర్వదిస్తావని, అన్ని విధాల ఉన్నతంగా ఉంచుతావని తండ్రి, ఎండిన భూమి కూడా నూరంతల ఫలం ఇచ్చే విధంగా ప్రభా మమ్మల్ని దీవిస్తావని నీవు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మేమైతే అయా ఈ లోకపరమైనటువంటి నాయన ఆయా జ్ఞానములో ఒకవేళ ఉన్నతముగా ఉన్నామనుకుంటూ మోసపోతున్న బిడ్డలు ఉండవచ్చు ప్రభా. అట్టి బిడ్డలకు నీయందు నిజమైనటువంటి జ్ఞానం ఉన్నదని వారు గుర్తెరిగి నీయందు బలపడుతున్నప్పుడు ఏ మనుషుడు వారి ఎదుట నిలవలేరని అట్టి యొక్క జ్ఞానము వారికి దయచేయమని, నీ కృప చొప్పునే వారు నడుచుకునే కృపను దయచేయమని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని అయ్యా మరి మరొక్కసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డల్ని అయ్యా మీరు నాయన బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పంట పొలాలను దీవించండి, రైతుల్ని మీరు ఆశీర్వదించండి, తగిన గిట్టుబడి ధర వారికి వచ్చుటకు సహాయం దయచేయండి. ప్రభుత్వాలను దీవించండి, సంస్థలను దీవించండి అయా. పాఠశాల యాజమాన్యంను మీరు దీవించండి తండ్రి. అయా కుటుంబాలని నాయన మీరు కట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భయంకరమైన అపవాది పీడితులుగా ఉన్న వారికి విడుదల దయచేయండి. మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise.